గొప్ప తీర్పునిచ్చి, అపురూపమైన తీర్పునిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా 88 సీట్లు, దాదాపు 50% ఓట్లు తెలంగాణ ప్రజలు మనకిచ్చి కేసీఆర్ గారిని మరి తిరిగి మళ్ళొకసారి ముఖ్యమంత్రిగా గెలిపించిన తర్వాత మన ముందుకు వస్తున్న మొట్టమొదటి ఎన్నిక ఈ పార్లమెంట్ ఎన్నిక. మరి ఇప్పుడే చాలామంది పెద్దలు, నాకంటే ముందు మాట్లాడిన వక్తలు కొన్ని విషయాలు గుర్తు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీకి, అందులో ముఖ్యంగా మన నాయకుడు కేసీఆర్ గారికి ఈ karimnagar జిల్లాకుండే అనుబంధం వివరించాలంటే చాలా చాలా ఉన్నది. 2001లో ఆనాడు మే 17 నాడు ఇదే ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో సింహంలా తెలంగాణ ప్రజలు గర్జించిన నాడు, తెలంగాణ మా తెలంగాణ మాకు కావాలి, మా రాష్ట్రం మాకు కావాలని గర్జించిన నాడు మొత్తం దేశమంతా కూడా ఉలిక్కిపడి karimnagar వైపు చూసింది అంటే అది karimnagar ప్రజల గొప్పదనం అనే మాట ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు ప్రారంభమైన ఉద్యమం అప్రతిహతంగా 2004లో ఇదే karimnagar పార్లమెంట్ స్థానం నుంచి కేసీఆర్ గారు పోటీ చేసి పార్లమెంట్లో అడుగుపెట్టి ఆనాడు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూపీఏలో క్యాబినెట్ మంత్రిగా ఉన్నప్పుడే ఈ karimnagar జిల్లాకు ఆనాడు రైల్వే లైన్కు అనుమతులు సాధించిన. ఎందుకంటే మన దేశంలో మీకు తెలుసు, ఎవరు అక్కడ అధికారంలో ఉంటే ఢిల్లీలో వారే వారి పలుకుబడితో పనులు చేయించుకునే కార్యక్రమం దేశవ్యాప్తంగా నడుస్తూ ఉన్న విషయం కూడా మీకు తెలుసు. karimnagar ఆనాడు యూపీఏలో కేసీఆర్ గారి నాయకత్వంలో యూపీఏ క్యాబినెట్లో మంత్రిగా ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నా మనం ఏ లక్ష్యంతోనైతే ఢిల్లీకి పోయినామో, ఏ పార్లమెంటులో మన వాణిని వినిపించి తెలంగాణ సాధించుకోవాలనుకున్నామో ఆ కార్యక్రమం జరుగుతలేదని చెప్పి 2006లో ఆనాడు కేసీఆర్ గారు కేంద్ర మంత్రి పదవితో పాటు తన పార్లమెంట్ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసినాడు. నాకు బాగా గుర్తున్నది, అప్పటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఒక ఆయన పెద్ద ఆయన అన్నారు ఆనాడు, ఎక్కడున్నదా తెలంగాణ, తెలంగాణ లేదేం లేదు, మొత్తం ప్రజలందరూ మర్చిపోయిందని చెప్పి హేళన చేస్తే ఆనాడు కేసీఆర్ గారు రాజీనామా చేసి కథన రంగంలోకి పోతే సింహగర్జన ద్వారా జన్మనిచ్చిన 2006 ఎన్నో రకాల ప్రలోభాలు పెట్టి ఎన్ని చేయాలనో అన్ని చేసి ఆనాడు కేసీఆర్ గారిని ఓడించే ప్రయత్నం చేయడం జరిగింది. నాకు బాగా గుర్తున్నది, నేను 2001లో సింహగర్జన జరిగిన నాడు తెలంగాణ గడ్డ మీద లేను, అమెరికాలో ఉద్యోగం చేసుకుంటా ఉన్నా. కానీ 2006లో ఆనాడు karimnagar ఉప ఎన్నిక జరుగుతున్న సందర్భంగా తెలంగాణ బిడ్డగా, కేసీఆర్ కొడుకుగా కాదు, తెలంగాణ బిడ్డగా నేను కూడా ఆలోచించి మొత్తం రాష్ట్రమంతా, రాష్ట్రంలోని యువకులంతా ఒకవైపు ఉన్నప్పుడు మనం మాత్రం ఎట్లా ఊరుకుంటామని చెప్పి ఆనాడు నా ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి 2006 ఉప ఎన్నికతోనే నేను కూడా ఇదే karimnagar పార్లమెంట్ వేదికగా ఇంకా ఒక అడుగు ముందుకేసి చెప్పాలంటే మా ఎల్లారెడ్డిపేట మండలంలోని సద్దిమద్దుల సంఘం ఉంటుంది. ఆ సద్దిమద్దుల సంఘంలో మొట్టమొదటిసారిగా ఆనాడు టీఆర్ఎస్ మీటింగ్ ఏదైతే జరిగిందో అందులో పాల్గొని నా వంతు పాత్ర నేను కూడా పోషించిన. కానీ నాకు బాగా గుర్తున్నది, 2006 ఉప ఎన్నిక కనుక ఆనాడు అప్పటి అధికార పార్టీ చేసిన కార్యక్రమాలు ఒక్కసారి తలుచుకుంటే బాధ కూడా అవుతుంది. చొప్పదండి నియోజకవర్గంలో ఆనాడు మన పార్టీ మండల పార్టీ అధ్యక్షుడే ఎత్తుకపోయి వాళ్ళ పార్టీలో కలిపేసుకున్నారు. ఒకటి రెండు కాదు, ప్రలోభాలు ఎన్నో అయినా karimnagar ప్రజలు తమ చైతన్యాన్ని చూపెట్టి 2 లక్షల ఓట్లతో గెలిపించుకున్న విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. 2014లో మనకు మొత్తం రాష్ట్రంలో 11 పార్లమెంట్ స్థానాలు వస్తే karimnagar పార్లమెంట్ స్థానంలో బ్రహ్మాండమైన మెజారిటీతో ఆనాడు వినోద్ కుమార్ని గారిని మీరే గెలిపించడం జరిగింది. పార్లమెంట్ స్థానంతో పాటు 7 శాసనసభ స్థానాలను కూడా బ్రహ్మాండంగా ఆనాడు గెలిపించినారు. మళ్ళీ మొన్న 2018లో కూడా 7ంటికి 7 శాసనసభ స్థానాలను ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అఖండమైన మెజారిటీలతో గెలిపించిన ఘనత, ఆ చైతన్యం కూడా karimnagar ప్రజలదే అని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. మొన్న ఒక కాంగ్రెస్ మిత్రుడు అడుగుతా ఉన్నాడు, ఎట్లా నమ్మాలి మిమ్మల్ని, మీ గెలుపుని నమ్మలేకపోతున్నాం మేమన్నాడు. ఎందుకు అన్నా, మేము హుస్నాబాద్ మీద చాలా ఆశలు పెట్టుకున్నాం, మీరు 70,000 ఓట్ల మెజారిటీతో గెలిచిండ్రు, అట్టెట్లా గెలిచిండ్రు అని అడుగుతున్నాడు ఆయన. జగిత్యాలలో 62,000 ఓట్ల మెజారిటీతోని జీవన్ రెడ్డి ఎట్లా ఓడిపోయిండని చెప్పి కింద మీద పడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. అట్లాగే చెప్పుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా 70 నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ పార్టీ 70 శాసనసభ స్థానాల్లో 30,000 పైచిలకు ఓట్ల మెజారిటీతో ఒక చిరస్మరణీయమైన విజయాన్ని తెలంగాణ ప్రజల ఆశీస్సులతో అందుకోవడం జరిగింది.